నమస్తే, నేను సిరి. AP CM Chandrababu Naidu గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్న ప్రసాదాలకి విరాళంగా 44 లక్షల రూపాయలు ఇచ్చారు. అండ్ అట్లానే గత ప్రభుత్వ హయాంలో అక్కడ శ్రీవారి స్థలాలకు సంబంధించి అది బిజినెస్ పరంగా చేసుకోవచ్చని హోటల్స్కి ఇవ్వడం జరిగింది. సో ఆ ప్లేసెస్ని కూడా రద్దు చేయడం జరిగింది. సో దీని మీద స్పందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు చూస్తుంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నప్రసన్నానికి విరాళంగా 44 లక్షలు ఇచ్చారు chandrababu నాయుడు గారు. అండ్ అట్లనే అక్కడ ఏదైతే దేవాదాయ శాఖ భూములు ఉన్నాయో, అంటే శ్రీవారికి చెందిన భూములే, గత ప్రభుత్వ హయాంలో హోటల్స్ అంటే బిజినెస్ టైప్ చేయడానికి హోటల్స్కి అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ భూములు కూడా మరి రద్దు చేశారని వెనక్కి తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి దీన్ని మనం ఎలా చూడాలంటే దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ముందుగా అన్నప్రసాదన వితరణ కోసం వారు ఈరోజు కాదు, మొట్టమొదటి కూడా దేవాంశ పుట్టినప్పటి నుంచి ఇస్తూనే ఉన్నారు. ఈరోజు ప్రతి సంవత్సరం అక్కడికి వెళ్ళటం, స్వయంగా భక్తులతో కలిసి ఆ దేవదేవుని దర్శించుకొని భక్తులతో కలిసి అన్నప్రసాద దాంట్లో కార్యక్రమంలో పాల్గొనడం అనేది chandrababu నాయుడు గారు ఆనవాయితీగా వస్తుంది. ఇక్కడ గమనించుకోవాల్సిన ఏంటంటే, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఉన్నా లేదంటే ఆయన ప్రతిపక్షంలో ఉన్నా కూడా నేను ఆ దేవదేవుడికి తొలి భక్తుడని ఆయన చెప్పుకుంటూనే ఉంటాడు. అట్లాగే అధికారంలో రాంగంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచే ప్రక్షాళన మొదలు పెడతాన్నారు. అదేవిధంగా మొదలు పెట్టడం కూడా జరిగింది. ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే 2019 నుంచి 2024 వరకే మనం చూసుకుంటున్నాం. తిరుమల తిరుపతిలో అపవిత్రం చేయటానికి, అన్యమతస్తులను చొప్పించటానికి, అక్కడ భక్తులు రాకుండా చేయటానికి నాకు తెలిసినంత వరకు తొలి అడుగులు 2004 నుంచి పడ్డాయి.
2004 నుంచి.
రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా తిరుమల తిరుపతిలో పవిత్రతను దెబ్బతీయటానికి ఆ స్వామికి 7 కొండలు ఎందుకు, 2 కొండలు చాలవా, 3 కొండలు చాలవా అని చెప్పి మాట్లాడిన వ్యక్తే రాజశేఖర రెడ్డి గారు.
అంటే దాదాపు 20 సంవత్సరాల నుంచి ఇది జరుగుతుంది అంటారు.
జరుగుతూ ఉంది. అందుకనే మొట్టమొదటి నుంచి కూడా అక్కడ కరుణాకర్ రెడ్డి గారిని నియమించటం, ఆయన నిజంగా స్వామి భక్తుడు కాదు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. సరే, ఆయన కులం, ఆయన మతం మీద రకరకాలుగా వ్యక్తం చేస్తున్నారు. కుమార్తెకైతే మాత్రం నిజంగానే క్రిస్టియన్ మతం ద్వారానే పెళ్లి చేయడం కూడా జరిగింది.
క్రిస్టియన్.
కాబట్టి దానికి మనం ఊతం ఇచ్చే విధంగా కూడా మనం భావించాలి. ఇక్కడ గుర్తుపెట్టుకుంటే అంటే ఇప్పుడు అక్కడ 35 ఎకరాల 32 సెంట్ల భూమి ముంతాజ్, అలాగే ఏఆర్కే, దేవలోక్ అనే 3 సంస్థలకి కేటాయించడం కూడా జరిగింది. ఈ ముంతాజ్ అనేది హోటల్. కాబట్టి ఇక్కడ chandrababu నాయుడు గారు ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఆయన చెప్పిన వివరణ కూడా, ఇక్కడ దేవదేవునికి సంబంధించినటువంటి దాంట్లో వ్యాపార సముదాయాలు ఉండకూడదు. వ్యాపారం కోసం వారి ఆస్తులు లేవు, ప్రభుత్వం దానికి సహకరించదు. కాబట్టి దాన్ని రద్దు చేస్తున్నారన్నా నిజంగానే హర్షణీయం, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. దాంతోపాటు పరకాయమణి సంబంధించినటువంటి విదేశీ కరెన్సీ మాయం చేస్తున్న విధానం కావచ్చు, అక్కడికి సంబంధించినటువంటి అంటే దేవస్థానానికి సంబంధించిన ఈరోజు ఎవరైతే ఉన్నారో దాంట్లో అన్యమతస్తులు ఉన్నారని, సిబ్బంది ఉన్నారు కదా, సిబ్బందిలో అన్యమతస్తులు ఉన్నారని మనం కొంతమందిని కూడా గుర్తించడం కూడా జరిగింది. వాళ్ళని వివిధ శాఖలకు పంపిస్తామని అన్నారు. మిగిలిన వాళ్ళని కూడా వీలైనంత త్వరగా గుర్తించేసి దానికి సంబంధించిన వాళ్ళందరూ నిజంగానే దేవదేవునికి భక్తులైన వాళ్ళు, ఒకవేళ భక్తులు కాకపోయినా పర్లేదు కానీ హిందువులు వాళ్ళు సేవా దృక్పథంతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మంచి ఆలోచిస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళని మాత్రమే నియమించేసి దీంట్లో మొహమాటాలకు పోకుండా ఆలస్యం కూడా చేయకుండా సత్వరం కనుక నిర్ణయాలు తీసుకోవడంతో పాటు మామూలుగా రోజు రోజుకి దేవదేవునికి భక్తులు పెరుగుతూ ఉన్నారు. అట్లాగే ఆదాయ మార్గాలు కూడా పెరుగుతూనే ఉన్నాయి.
అవును సార్.
నిస్సందేహంగా భక్తులు పెరుగుతూ ఉంటే వాళ్ళు వచ్చి కానుకలు ఇస్తారు, మరి టికెట్లు కొనుక్కుంటారు, ఇవన్నీ జరుగుతాయి కాబట్టి ఆ రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి.
అన్నీ జరుగుతూ ఉంటాయి.
అలాగే అన్నదానానికి వచ్చేదానికి కూడా విపరీతంగా దాతలు ముందుకొచ్చి ఇస్తూనే ఉన్నారు. అది అన్న నందమూరి తారక రామారావు గారు ప్రారంభించారు. ఈరోజు కూడా దేదీప్యమానంగా అది కొనసాగుతూనే ఉంది. గత 5 సంవత్సరాలు దాన్ని కూడా నాసిరకం భోజనం పెట్టి అక్కడ భక్తులు రాకుండా చేయాలని కూడా ప్రయత్నం చేశారు. వీళ్ళు రాంగలోనే మొట్టమొదటి దాన్ని దృష్టి పెట్టారు. అలాగే మొన్న నుంచి చైర్మన్ గారు వీళ్ళందరూ కలిసి ఆలోచించుకొని అదనంగా వడగొడ పెట్టడం కూడా మొదలుపెట్టేశారు. అంటే వీళ్ళు వచ్చిన తర్వాత ఇవన్నీ ఎందుకు చెబుతున్నామంటే తిరుమల తిరుపతి యొక్క పవిత్రతను కాపాడాలని, దేశ ప్రపంచంలోనే ఇంత ఆధ్యాత్మిక కేంద్రం అనేది ఇంకోటి పెద్దది లేదు కాబట్టి దీనికి వచ్చే వాళ్ళ భక్తులకి సరైన వసతులతో పాటు అన్ని సౌకర్యాలు సమకూర్చుకోవాలనే ఆలోచనతోటి ఇప్పుడున్న chandrababu నాయుడు గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, అలాగే ఈరోజు ఆ పాలక మండలి అధ్యక్షుడిగా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారు కావచ్చు, పాలక మండలి సభ్యులు కావచ్చు, వాళ్ళు ఆలోచించే వ్యక్తులు వచ్చారు కాబట్టి మంచి జరిగిద్దని అయితే మనం భావించాలి. చూస్తూ ఉంటే జరుగుతున్న పరిణామాలు చూసుకుంటూ ఉంటే గతంలో ఏ పాలక మండలి వచ్చినా కూడా ఏదో తూతూ మంత్రంగా కొన్ని పనులు జరుగుతూ ఉండి కొన్ని కొత్త కొత్తగా వాళ్ళు వాళ్ళ మదిలో దోసి కొన్ని అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్ళే క్రమంలో ఈరోజు ఆ దేవదేవునికి ఇద్దరు భక్తులు, ముఖ్యంగా chandrababu నాయుడు గారు, బిఆర్ మామూలుగా చైర్మన్ గారు నాయుడు గారు, ఇద్దరు కూడా TV5 యజమాని నాయుడు గారు.
అధినేత.
మరి వీళ్ళిద్దరు కూడా ఈరోజు నిస్సందేహంగా అక్కడ జరుగుతున్నటువంటి లోపాలన్నీ గుర్తిస్తున్నారనేది నేను భావిస్తున్నాను. ఒక్కోటి అంటే ఒకదాని వెంట ఒకటిని సరిచేసే క్రమంలో ముందడుగులు అయితే పడతా ఉన్నాయి. పైన జరుగుతున్న కొన్ని విషయాలు వాళ్ళ దృష్టికి కూడా వచ్చినాయి, దాన్ని సరిచేసే క్రమంలో ఉన్నారు. ఎవరైతే అనుమతులు లేకుండా వ్యాపారం చేస్తున్నారో వాళ్ళని కూడా గుర్తించారు. అలాగే ఇందాక నేను చెప్పినట్టు అన్యమతస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా గుర్తించారు, వాళ్ళని తొలగించే కార్యక్రమంలో ఉన్నారు. అది ఆలస్యం చేయకుండా చట్టబద్ధంగా వాళ్ళని ఎలా తొలగించాలో అలా తొలగించేసుకొని ముందుకెళ్ళే క్రమంలో వాళ్ళైతే ముందుకెళ్తూనే ఉన్నారు. అలాగే అక్కడ మామూలుగా దేవునికి సంబంధించినటువంటి లడ్డుల్లో కావచ్చు, వారి తీర్థప్రసాదాల్లో కావచ్చు, ఈ నెయ్యి అనేది అపవిత్రమైన నెయ్యి వాడారని చెప్పని బయటకు వచ్చిన సందర్భంగా దాంట్లో కూడా వేగంగానే కొంచెం ముందుకెళ్తానే ఉన్నాయి. కొంతమందిని అదుపులో తీసుకున్నారు, ప్రశ్నించారు, ముందుకెళ్తానే ఉన్నారు. అక్కడ కూడా ఈరోజు వ్యత్యాసం కళ్ళ ముందు కనపడుతూనే ఉంది. వీళ్ళు వచ్చిన తర్వాత ప్రసాదాల్లో మార్పు కనపడతా ఉంది. గతంలో అంత గొప్పగా ఈరోజు, ఎందుకంటే దాంట్లో ఆ నాణ్యత అయితే ఎంతో అప్పటితో పోల్చుకుంటే ఆ సువాసనలు కావచ్చు, అది కావచ్చు, ఇంకా ఆ స్థాయిలో లేదనేది మాత్రం వాస్తవం. అయినా కూడా 2019 నుంచి 2024 వరకు వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని సరిచేసుకునే క్రమంలో ఈరోజు ఆ రోజు తీసుకొస్తామంటే రెండో రోజుకో మూడో రోజుకో అది ఎండిపోయి తెల్లబడిపోయి ప్రసాదం, ముఖ్యంగా తిరుపతి లడ్డు అనేది 10-15 రోజులు ఆభరణం ఉండేది.
ఉంటుంది.
ఇప్పుడు మళ్ళీ అది మామూలు స్థాయికి అయితే వచ్చేసింది. చక్కగానే వారం రోజుల దాకా ఏ ఇబ్బంది లేకుండానే ఉంటా ఉంది. దాన్ని ఇంకొంచెం దానిలో నాణ్యత క్రమాన్ని పెంచే కార్యక్రమంలో భాగంగా ఏదైతే ఆ దినుసులు ఉంటాయో వాటిల్లో కూడా మోసాలు జరిగాయని చెప్పి చెబుతున్నారు.
అవును సార్. అంటే ఇక్కడే కాదు, తిరుపతిలోనే, అంటే తిరుమలలోనే కాదు సార్, ఇంకా కనకదుర్గ.
అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో కూడా దాన్ని మొదలుపెట్టేశారు. చాలా వరకు సరి చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా కొంతమంది అన్య మతస్థులు ఆ రోజు కావాలని ఎవరైతే నియమించిన వాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళు వివిధ దేవాలయాల పవిత్రత దెబ్బతీయడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. వీలైనంత త్వరగా ఈ ప్రభుత్వం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా అయితే పాలక మండలి నియమించారో మిగిలిన దేవాలయాల్లో కూడా త్వరితగతిన పాలక మండలి నియమించి వాళ్ళ మీద బాధ్యతలు పెడితే ప్రభుత్వం మీద కొంత బాధ్యత తప్పిద్ది, కొంత బరువు తప్పిద్ది.
రైట్.
ఎందుకంటే వాళ్ళు ప్రక్షాళన చేసుకుంటూ ముందుకెళ్తే వాళ్ళు ఇచ్చేటువంటి అంటే జరుగుతున్న లోపాల గురించి వాళ్ళు ఇచ్చే నివేదికను ఆధారంగా చేసుకొని ప్రభుత్వం కొంచెం చర్యలు తీసుకోవడానికి కావచ్చు, మార్పులు చేర్పులు తీసుకురావడానికి కావచ్చు ఉపయోగపడింది. కాబట్టి ప్రభుత్వం కూడా వీలైనంత తొందరగా పాలక మండలం కూడా నియమించాలి అన్ని దేవాలయాలకు సంబంధించి. ఎందుకంటే పనిభారం chandrababu నాయుడు గారు కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి 10 మందికి పంచితే సరైన వ్యక్తులను పెట్టాలి ఇక్కడ, అది కూడా గమనించుకోవాలి.
అవును సార్.
అంటే దేవుడి మీద నమ్మకం ఉన్నవాళ్ళు, ఆ ఆలయాలని అభివృద్ధి చేయాలనుకుంటున్న వాళ్ళు, అలాంటి వాళ్ళని నియమించుకోవాలి. అంతే తప్ప రాజకీయ ఒత్తిడికి ఇక్కడ తలవకూడదు, గమనించుకోవాలి. ఎందుకంటే రాజకీయ నాయకులకి పునరావాస కేంద్రం కాకూడదు. అందుట్లో వాళ్ళు భక్తులు చాలామంది ఉంటారు, స్థానికులు ఉంటారు. వాళ్ళతోటి మాట్లాడేసి సరైన వ్యక్తులను నియమించుకుంటూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది వాళ్ళు 5 సంవత్సరాలు చేసిన దాడులని చూస్తూనే ఉన్నాం దేవాలయాల మీద ఏ విధంగా చేశారో వాటన్నిటికీ బాధ్యులైన వాళ్ళని కూడా గుర్తించేసి శిక్షించి భవిష్యత్తులో అలాంటి కార్యక్రమాలు ఎవరు చేయకుండా చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకతకైతే ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఆ విధంగానే ముందుకెళ్తున్నారని అయితే నేనైతే భావిస్తున్నాను. నిస్సందేహంగా కూడా జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఒకసారి కనుక మనం గమనిస్తే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినంత వరకు ఇప్పుడున్న పాలక మండలి కావచ్చు, chandrababu నాయుడు గారు కావచ్చు, మంచి మంచి నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ఇంకా చిన్న చిన్న ఏదన్నా ఉంటే సరి చేసుకొని మళ్ళీ ఒకనాడు అక్కడ పైకి వెళ్తే మనకి ఆధ్యాత్మిక శోభ విలసిల్లుతూ ఉంటుంది. మనసు ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. మనకి తెలియకుండానే దైవనామస్మరణానికి వెళ్ళిపోతూ ఉంటాం. మళ్ళీ తిరిగి దాన్ని ప్రవేశపెట్టే విధంగా ముందుకు తీసుకొచ్చేసి అలాంటి దేవదేవునికి దేశ విదేశాల్లో కూడా విదేశ ఎక్కడి నుంచో వచ్చి ఆయన దర్శించుకుంటూ ఉంటారు. దానికోసం ఈరోజు పెద్ద పెద్ద నాయకుల దగ్గరకు కూడా వెళ్ళేసి వేరు అడగరీళ్ళు చూడండి, మీరు కావాలంటే తిరుమల తిరుపతి వెంకన్న దర్శనం కోసం వాళ్ళు రికమెండేషన్ అడుగుతూ ఉంటారు.
రైట్.
కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని సత్వరం ఇప్పుడు మొన్న చైర్మన్ గారు ఒక నిర్ణయాన్ని కూడా తీసుకున్నారు. సామాన్య భక్తులకు కూడా వీలైనంత తొందరగా దర్శన భాగ్యం కలగాలి, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి వెళ్ళకుండా దూరంతో రోజుకి 72,000 మందిని దర్శనం జరిగే విధంగా కూడా ప్రణాళిక రచిస్తున్నారనే సంగతి కూడా తెలిసింది.
పడేలా.
దాని గురించి వివిధ చాలామందిని కూడా వాళ్ళు ఇంటర్వ్యూలు చేశారనే సంగతి కూడా తెలిసింది. దాన్ని కూడా వీలైనంత తొందరగా అమలు చేసుకొని పవిత్రతని వాళ్ళైతే కాపాడతారు. ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకొని వేరే వాళ్ళు చెప్పేది నమ్మకుండా అక్కడ ఏదన్నా జరిగే చిన్న చిన్నవి జరుగుతూ ఉంటే మీరు దానికి బలి కావద్దు.
రైట్.
మీరు అక్కడ దేవుదేవుని దర్శించుకోవడానికి వెళ్తున్నారు, ఆ కార్యక్రమం మాత్రమే చూడండి. ఏదన్నా జరిగితే అది ముఖ్యమంత్రి కార్యాలయానికి, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్లకి, చైర్మన్ గారికి తెలియపరిచి మీరు తెలియపరిస్తే వాళ్ళు దాన్ని సరిచేస్తారు. కాబట్టి వేరే వాళ్ళ ప్రలోభాలకు లొంగొద్దు. నిజమైన వాళ్ళు ఎవరు ఆ పని చేస్తారని నేను అనుకోను.
Right
కొంతమంది వస్తారు కాబట్టి వాళ్ళని కూడా గుర్తించాల్సిన ఆవశ్యకత అయితే మాత్రం మిగిలిన వాళ్ళందరికీ ఉందని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
right right. Thank you so much sir.